హాయ్ నమస్తే, welcome to Manam TV. ఏదైతే వల్లభనేని వంశీ కేసులో అయితే కీలక ఆధారాలు అయితే పోలీసులు సేకరించే వేటలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఏదైతే పోలీసులు రాయదుర్గం పోలీసులు అయితే ఆశ్రయించారు, బెజవాడ పోలీసులు రాయదుర్గం పోలీసులు అయితే ఆశ్రయించారు. ఒక సిఐ, ఒక ఎస్ఐ, అదేవిధంగా ముగ్గురు కానిస్టేబుల్ బృందంతో అయితే వల్లభనేని వంశీ ఇంట్లోకి అయితే సోదాలు నిర్వహించేందుకు అయితే పోలీసులు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ఏదైతే my home Bhuja gated కమ్యూనిటీలో 11వ అంతస్తు వల్లభనేని ఇంట్లో అయితే సోదాలు నిర్వహించారు. సుమారు గంటన్నర పాటు అయితే సోదాలు నిర్వహించిన సంగతి అయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలో అయితే పోలీసులు పలువురు కీలక ఆధారాలు అయితే సేకరించినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఎవరైతే వల్లభనేని వంశీకి మొదటి నుంచి కూడా పోలీసులు ఎప్పుడైతే 13వ తారీఖునైతే ఏదైతే 47A notice ఇచ్చారో, 47A notice ఇచ్చిన క్రమంలో అయితే వల్లభనేని వంశీ బట్టలు మార్చుకు వస్తానంటూ కూడా లోపలికి వెళ్ళడం, సుమారు 45 నిమిషాల పాటు ఆ రూమ్లోంచి బయటికి రాకపోవడం అయితే పోలీసులు అంశంగా మారింది. అయితే ఈ క్రమంలో పోలీసులు వల్లభనేని వంశీ 45 నిమిషాల పాటు ఏం చేశాడంటూ కూడా కొంత ఆ సమాచారాన్ని విచారణలో రాబట్టే అవకాశం ఉంది. అయితే ఈ క్రమంలో వల్లభనేని వంశీ పలువురికి ఫోన్లు చేసినట్లు, అదేవిధంగా పలువురు కీలకమైన సెల్ ఫోన్లు కూడా మాయం చేసినట్లుగా అయితే విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ క్రమంలో ఎవరికైతే ఫోన్ చేశారో, జగన్కి ఫోన్ చేశారా, లేదంటే కొడాలి నానికి ఫోన్ చేశారా, లేదంటే ఎవరైతే తన అనుచరులు ఉన్నారో తన ముఖ్య అనుచరులకు ఎవరికైనా ఫోన్ చేసి దీనికి సంబంధించిన ఈ కేసులపై కీలక ఆధారాలను మాయం చేసే ప్రయత్నం చేశారా అంటూ కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో అయితే వల్లభనేని వంశీకి సంబంధించిన సుమారు 5 సెల్ ఫోన్లు అయితే మాయం చేసినట్లుగా తెలుస్తుంది. పోలీసులకు ఒక డమ్మీ ఫోన్ అయితే ఇచ్చారు. ఈ డమ్మీ ఫోన్ చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఇది వల్లభనేని వంశీదా కాదా అంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో పోలీసులు ఖచ్చితంగా 5 సెల్ ఫోన్లు ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. వల్లభనేని వంశీకి ఇంట్లోకి సోదాలు చేస్తేనే ఖచ్చితంగా మనకు విలువైన ఆధారాలు దొరుకుతాయంటూ కూడా పోలీసులు యోచించిన పరిస్థితి. అయితే ఈరోజు నిన్న ఉదయం అయితే పోలీసులు రాయదుర్గం పోలీసులు సహాయం అయితే తీసుకున్నారు. గచ్చిబౌలిలోని వల్లభనేని ఇంట్లో 11వ అంతస్తులో అయితే సుమారు గంటన్నర పాటు అయితే సోదా చేసినారు. ఈ క్రమంలో పలు ఆధారాలు అయితే సేకరించారు. కీలక ఆధారాలు అయితే దొరికాయి. వల్లభనేని వంశీకి సంబంధించిన ఏదైతే సత్యవర్ధన్ ఉన్నాడో, సత్యవర్ధన్ను కిడ్నాప్ ఏ విధంగా చేశారు, ఎవరు చేశారు, ఇవన్నీ కూడా విచారణలో తేలనుంది. ఈ క్రమంలో అయితే సత్యవర్ధన్ కూడా వల్లభనేని వంశీ టీడీపీ కార్యాలయం ధ్వంసం ఏదైతే చేశాడో దాన్ని సాక్షిగా ఉన్న సత్యవర్ధన్ కూడా కిడ్నాప్ చేయడం జరిగింది. అదేవిధంగా కిడ్నాప్ చేసి ఆ గచ్చిబౌలిలో ఆ నివాసంలోనే దాచి ఉంచాడని పోలీసులు అయితే ప్రాథమికంగా అనుమానిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గచ్చిబౌలి సంబంధించిన my home Bhuja gated కమ్యూనిటీకి ఎంట్రన్స్, అదేవిధంగా ఎగ్జిట్ ఏ ఏ ఎందులోంచి ఎంటర్ అయ్యాడు, వల్లభనేని కారులోనే తీసుకొచ్చినట్లుగా సత్యవర్ధన్ అయితే పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సత్యవర్ధన్ కూడా పలు కీలక అంశాలు అయితే విచారణలో తెలిపినట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే సత్యవర్ధన్ ఏ రకంగా ఆ ఇంటికి తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా కింద గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా సీసీ కెమెరా అన్ని కూడా చెక్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కింద ఫ్లోర్ నుంచి కూడా పై ఫ్లోర్ దాకా ఏ రకంగా తీసుకువెళ్లారు, ఏ రకంగా వెళ్ళారు, ఈ సీసీ కెమెరా అన్నింటిలో కూడా ఇప్పటికే పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారంటే సమాచారం అందుతుంది. ఇందులో సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ కూడా తనను ఎవరు తీసుకువెళ్లారు అంటూ కూడా ఇద్దరు పేర్లు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మోహన్ రంగా, అదేవిధంగా కొల్లి కోట్ల అంటూ కూడా ఇద్దరు వ్యక్తుల పేర్లు అయితే చేశారు. ప్రాథమికంగా వీళ్ళిద్దరు పేర్లే తరచూ చెప్పడం జరుగుతుంది. తనను ఎవరు తీసుకువెళ్లారు, ఎవరిని బెదిరించారు, ఎక్కడికి తీసుకువెళ్లారు, ఇవన్నీ కూడా సత్యవర్ధన్ విచారణలో పోలీసులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే గచ్చిబౌలికి సంబంధించిన ఇంట్లోనే సత్యవర్ధన్ను ఉంచారా, అక్కడే దాడి చేశారా, అక్కడే సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం చేశారా అంటూ కూడా పోలీసులు ఆ కోణంలో అయితే దర్యాప్తు వేగవంతం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే సీసీ కెమెరా అన్ని కూడా సేకరించారు, సీసీ కెమెరాని కూడా స్వాధీనం చేసుకున్నారు. సత్యవర్ధన్ కూడా ఇప్పటికే విచారణలో అయితే కీలక అంశాలు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి కొట్టి తర్వాత మెజిస్ట్రేట్ ముందైతే తప్పుడుగా అయితే చెప్పించడం జరిగింది. తాను అక్కడ లేనంటూ కూడా, ఇతను వ్యక్తులకి ఈ కేసులో సంబంధం లేదంటూ కూడా మెజిస్ట్రేట్ ముందు కూడా సత్యవర్ధన్ చేత చెప్పించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో సత్యవర్ధన్ చెప్పిన అనంతరం కూడా వల్లభనేని వంశీ కారులోనే ఈ గచ్చిబౌలి నివాసానికి చేరుకున్నాడు అంటూ కూడా పోలీసులు దర్యాప్తులో తేలిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో ఈ సత్యవర్ధన్ కూడా కొన్ని కీలకమైన వ్యక్తుల పేర్లు అయితే చెప్పడం జరిగింది. వల్లభనేని ముఖ్య అనుచరులు రంగా కొల్ల కోట్ల తనను తీసుకువెళ్లారని, ఏ రకంగా తీసుకువెళ్లారు, ఎక్కడికి తీసుకువెళ్లారు, ఇవన్నీ కూడా విచారణలో తెలుపుతున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే గచ్చిబౌలికి సంబంధించిన ఏదైతే వల్లభనేని వంశీ నివాసంలో అయితే పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు, సోదాలు నిర్వహించారు. సోదాల్లో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉందంటూ కూడా ఇప్పటికే పలు కీలక ఆధారాలు అయితే సేకరించిన పరిస్థితి ఉందంటూ కూడా తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే 1-2 రోజుల్లో అయితే పోలీసులు వల్లభనేని వంశీకి సంబంధించిన కీలక ఆధారాలు మెజిస్ట్రేట్ ముందైతే ఉంచే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్ అయితే రాయడం జరిగింది. ఏదైతే టీడీపీ ఆఫీసులో ధ్వంసం కేసులో అయితే కూడా ఇప్పటికే ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో సాక్షిగా, ఆ సత్యవర్ధన్ను ఇప్పుడే ఏ రకంగా కిడ్నాప్ చేయవలసి వచ్చింది, ఎందుకు కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసిన తర్వాత కోర్టులో ఏ విధంగా సాక్ష్యం చెప్పారు, ఇవన్నీ కూడా రిమాండ్ రిపోర్ట్లో ఇప్పటికే పోలీసులు రాసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అయితే వల్లభనేని వంశీకి అయితే చిక్కుల్లో పడ్డాడని చెప్పుకోవాలి. ఖచ్చితంగా జైలు జీవితం అయితే వెంటాడే పరిస్థితి అయితే ఉంది. ఇది ఈ కేసే కాదు, పలు కేసుల్లో కూడా వల్లభనేని వంశీ గతంలో నిందితుడిగా అయితే ఉన్నారు. అయితే 16 కేసులు క్రిమినల్ కేసులు ఉండగా కొన్ని భూ కబ్జా కేసులు కూడా వల్లభనేని వంశీపై ఉన్నాయంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో వల్లభనేని వంశీ అయితే ఖచ్చితంగా బయటకు వచ్చే పరిస్థితి లేదంటూ కూడా సమాచారం అందుతుంది. అయితే ఈ విషయంపై అయితే నారా లోకేష్ అయితే స్పందించారు. నారా లోకేష్ స్పందిస్తూ ఖచ్చితంగా 90 మందితో టీడీపీ కార్యాలయంపై ధ్వంసం చేసిన వల్లభనేని వంశీని చట్టపరంగా శిక్షిస్తామని, ఇప్పటికే రెడ్ బుక్లో వారందరూ కూడా చట్టపరంగా శిక్షించడానికి మేము చూస్తున్న పరిస్థితి అయితే ఉందని, వల్లభనేని వంశీయే నేరుగా వచ్చి ఇందులో ఇరుక్కున్న పరిస్థితి అయితే ఉందంటూ కూడా నారా లోకేష్ కామెంట్ చేశారు. అది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.